నేను నకరికల్ ఐసిడిఎస్ సూపర్వైజర్ అండి. ఇక్కడ నకరికల్ జెడ్పీ హై స్కూల్లో 120 రోజుల జ్ఞానజ్యోతి ప్రోగ్రామ్కి ఇక్కడ అందరూ కూడా ట్రైనింగ్కి రావటం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ జ్ఞానజ్యోతి ప్రోగ్రామ్ గురించి చెప్పాలంటే, మేమందరం కూడా ఆఫ్లైన్లో 6 డేస్ ఒంగోలులో ట్రైనింగ్ అయ్యాం డిఆర్పీస్గా. 3 రోజులు నర్సరావుపేటలో జిల్లా మొత్తం ట్రైనింగ్ అయ్యాం. DRP means district resource persons. మేమందరం కూడా ఆఫ్లైన్లో ట్రైనింగ్ అయ్యాము. మేము నేర్చుకొని వచ్చిన తర్వాత ఐసిడిఎస్లో ఉన్న పనిచేస్తున్న అంగన్వాడీ టీచర్స్ అందరికీ కూడా ఇక్కడ మనం 6 రోజుల శిక్షణ నిమిత్తం ఇక్కడ జెడ్పీ హై స్కూల్లో మాకు వసతి కల్పించారు. వెన్యూ ఇది డిఈఓ ఆఫీస్ నుంచి నిర్ణయించారు. ఇక్కడ కూడా ఇక్కడ మంచి స్క్రీన్, వీళ్ళందరికీ చెప్పటానికి వినటానికి కూడా చాలా ఈజీగా అర్థం చేసుకోవటానికి కూడా ఇంత మంచి ఐఎఫ్బి ప్యానెల్స్ కూడా మాకు ఏర్పాటు చేయటం అయింది. ఈ జ్ఞానజ్యోతి ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, ఈ జ్ఞానజ్యోతి ప్రోగ్రాంలో విద్యా వ్యవస్థ మరియు మహిళా శిశు అభివృద్ధి శాఖ రెండు డిపార్ట్మెంట్స్ యొక్క కోఆర్డినేషన్తో ఇది జరుగుతుంది. ఎందుకు విద్యాశాఖ ఉన్నారు, మహిళా శిశు సంక్షేమ శాఖ, రెండు శాఖల సమన్వయం ఎందుకు కలిసింది అంటే, 0 నుంచి 6 సంవత్సరాల పిల్లల యొక్క మెదడు యొక్క డెవలప్మెంట్ అనేది 85% బిలో 6 సంవత్సరాల పిల్లల్లో జరుగుతుంది అనేది ఇది ఒక అనాలిసిస్ అన్నమాట. ఈ 85% ఎక్కడ జరుగుతుంది అంటే ఇది అంగన్వాడీ వ్యవస్థలోనే. పిల్లలందరూ బిలో 6 వాళ్ళు ఎక్కడ ఉంటారు అంటే అంగన్వాడీస్లోనే ఉంటారు. కాబట్టి ఇక్కడ వేసే పునాది అనేది వాళ్ళ భవిష్యత్తులో ఎంత ముఖ్యమైనది అనేది గుర్తించారు. దానివల్ల బోధన ఎంత సులభతరం చేయాలి, ఇక్కడ నుంచి స్కూల్కి వెళ్ళిపోతారు కాబట్టి ఈ రెండు శాఖల సమన్వయంతో ఈ ట్రైనింగ్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ నేను డిఆర్పి నండి, సార్ వాళ్ళు కూడా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చారు. మేము ఇక్కడ 45 మందికి శిక్షణ ఇస్తున్నాము. ఇంకొక మాట ఏంటంటే, మెయిన్ దీని యొక్క ఉద్దేశం ఏంటంటే పిల్లలకు నాణ్యమైన విద్యను అందించటం ఒకటి. దీని మోటివ్ వచ్చేసి పిల్లలకి నాణ్యమైన విద్య అందించాలి ఒకటి, quality education. It means quality education వెళ్ళిపోతే ఆ డెవలప్మెంట్ అనేది ఎలా జరుగుతుంది అనేది ఈజీగా మనం సులభతరమైన బోధన ఎలా చేయాలి స్కూల్స్లో బోధన అనేది. ఇప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే అక్కడ ఆ కలర్ రెడ్ కలర్ అంటాం మనం, ఎరుపు రంగు అని చెప్తాం, రెడ్ కలర్ అని చెప్తాం. బట్ ఎరుపు రంగు ఇలా ఉంటుంది, కలర్స్ ఇలా ఉంటాయి. ప్రతిదీ కూడా స్వీయ అనుభవాలు, ప్రత్యక్ష అనుభవాల ద్వారా పిల్లలు నేర్చుకుంటారు అనేది ఇక్కడ వీళ్ళందరూ కూడా 20 సంవత్సరాల నుంచి ట్రైన్డ్ అండి. బట్ ఇంకా సులభతరంగా బోధన ఎలా ఉండాలి అనేది మా ద్వారా వీళ్ళు నేర్చుకుంటున్నారు. చాలా హ్యాపీగా జరుగుతుంది ఈ శిక్షణ అనేది. ఇంకా ఇందులో చెప్పాలంటే విద్యా విధానాలు, ఇప్పుడు ప్రెసెంట్ విద్యా విధానం వచ్చేసి నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ 2020లో ఉన్నాం మనం. ఈ 2020 యొక్క ఉద్దేశం ఏంటంటే 5+3+3+3 4. అంటే విద్యా విధానం అంటే 5 5 యొక్క అర్థం ఏంటంటే PP1, PP2, తర్వాత బాల్వాడి, ఫస్ట్ క్లాస్, సెకండ్ క్లాస్. ఇది మొత్తం ప్రైమరీ ఎడ్యుకేషన్లో ఉంటుంది కాబట్టి ఫస్ట్ క్లాస్ టీచర్ని, సెకండ్ క్లాస్ టీచర్ని కూడా ఇక్కడ ఇంక్లూడ్ చేయడం జరిగింది. విద్యా విధానం మారింది. తర్వాత నిపుణ్ 2021 వచ్చింది. తర్వాత ఎన్సిఎఫ్, నేషనల్ ఫ్రేమ్ వర్క్ అనేది, ఇది పాఠ్య ప్రణాళిక సులభతరంగా ఎలా ఉండాలనేది ఇక్కడ నేర్చుకుంటాము. ప్రతిదీ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ పిల్లలకి అందించాలన్న ఒక ఉద్దేశంతో ఈ శిక్షణ నిర్వహించారండి. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.